హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. కేబినెట్ విస్తరణ ఇక తేల్చండి, ఆ అధిష్టానానికి సీఎం రేవంత్ విజ్ఞప్తి. పిసిసి అధ్యక్షుడు మహేష్ తో కలిసి భేటీ. గంట పాటు సాగిన సమావేశం నేడు మరోసారి భేటీ. విస్తరణ కొలిక్కి వచ్చేలా చర్చలు. ఇప్పటికే పలు దఫాలుగా సాగిన సమావేశాలు అన్నట్టు అధిష్టానానికి సీఎం రేవంత్ విజ్ఞప్తి అన్నట్టు కేబినెట్ విస్తరణ ఇక తేల్చండి అన్నట్టు ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. అయితే నిన్న ఆ మీటింగ్ కూడా జరిగింది. ఈనాడు బీసీ రిజర్వేషన్ పెరగడంతోనే మరి ఈనాడు అగ్రవర్ణాల మంత్రులు ఎంతమంది ఉన్నారు, బీసీలకు చెందినటువంటి ఆ మంత్రులు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళు ఎంతమంది మంత్రులు ఉన్నారు, ఒకసారి అవగాహన రావాలి. ఈనాడు ప్రజల బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి అత్యధిక సంఖ్యలో ఓట్లు వేయించుకుని ఈనాడు ఆ ప్రజల యొక్క ఆ డబ్బుని ఈనాడు పరిపాలన వ్యవస్థకు ఉపయోగించుకుంటా, అదేవిధంగా బీసీ యొక్క ప్రజల ఓట్లతోని గద్దెనెక్కివంటి నాయకులు ఈనాడు బీసీలను విస్మరించడంతో చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఈనాడు బీసీల మంత్రులకు ఎక్కడ చోటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు అదేవిధంగా ఎస్సీలలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకు కూడా ఈనాడు మంత్రి పదవులు ఎక్కడ అన్నట్టు కూడా ప్రజలలో ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు అందరినీ కలుపుకుంటూ పోతే ప్రభుత్వాన్ని సాఫీగా నడుపుకునేటటువంటి వీలుగా ఉంటుంది. కానీ ఈనాడు ఓట్లు వేసినాక ప్రజలని వారి యొక్క మంత్రి శాఖలు ఇవ్వడానికి, ఆ సామాజిక వర్గానికి ఇవ్వడానికి వెనుకడుగు వేస్తున్నారంటే ప్రజల్లో కూడా ఒక ఆలోచన మొదలవుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వము అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్లమెంటుకు నో, విదేశీ ప్రభుత్వాలకు వివరించేందుకు మాత్రం ఓకే, విదేశీ ప్రభుత్వాలకు వివరించేందుకు మాత్రం ఓకే. పహల్గాం దాడి ఆపరేషన్ సింధూర్ పై కేంద్రం తీరు. ఇప్పటికే అఖిలపక్ష ఎంపీలతో ప్రతినిధి బృందాలు పలు దేశాల పర్యటనలు సభను సమావేశపరచాలని ఆ ప్రతిపక్ష పార్టీల డిమాండ్. 1962, 1971 యుద్ధ సమయాల్లో సభకు ఆ ప్రతిదీ వివరించిన అప్పటి ఆ ప్రభుత్వాలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్ తదనంతరం పరిణామాలు భారత్ పాక్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులకు దారితీశాయి. ఆ తర్వాత రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ జరగటం, ఆ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ప్రకటించడం అనూహ్యంగా జరిగిపోయాయంటూ మనం చూసుకోవచ్చు. సో ఏదైతే జరిగినటువంటి దాడికి దానికి సందర్భించినటువంటి సన్నివేశాలను ఆ దేశాలకు వినిపించడానికి మన దేశం నుంచి భారతదేశం తరఫున ప్రతినిధులు వెళ్ళడం జరిగింది. కాబట్టి సో దాన్ని అదేవిధంగా ముందుకెళ్తూ ఆ పాకిస్తాన్ చేసినటువంటి ఉగ్ర చర్యలపైన ఏ విధంగా ప్రపంచ దేశాలు నాడు ఒక శత్రువు లెక్క చూస్తూ ఉన్నాయి కాబట్టి ఆ క్లారిటీగా ముందుకెళ్లాల్సిందిగా నరేంద్ర మోడీ గారు కోరడం జరిగింది. అయితే 1962, 1971 యుద్ధ సమయాల్లోనూ సభకు ప్రతిదీ వివరించిన అప్పటి ప్రభుత్వాలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఆ ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏ విధంగా మనం సక్సెస్ గా లీడ్ అయ్యామో దాన్ని ప్రపంచ దేశాలకు తెలిపే దానికి ముందుకెళ్తా ఉన్నారన్నమాట ప్రతినిధి బృందం.
మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఆరోపణలపై విచారణ జరపాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ డిమాండ్ అన్నట్టు ఈనాడు చూసుకోవచ్చు. ఏదైతే మిస్ మిల్లా మ్యాగీ సడన్ గా వెళ్ళిపోవడం జరిగింది, ఒక వైశ్యలా చూస్తున్నారు అన్నట్టు ప్రస్తావన తీసుకొని వెళ్ళడం జరిగింది. సో దాని మీద కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మన గొంగిడి సునీత వీళ్ళు కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేస్తాం, నిన్న హ్యూమన్ రైట్స్ కూడా ఆశ్రయిస్తాం, ఒక మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చినటువంటి వారి మహిళల మీద అసభ్య ప్రవర్తన అసలు ఎవరు చేసినారు, ఏమైంది అన్నట్టు టోటల్ క్లారిటీ రావాల్సిందిగా వాళ్ళు కూడా కోరడం జరిగింది. ఈనాడు కేటీఆర్ గారు కూడా అదే ప్రస్తావన మాట్లాడడం జరుగుతుంది. మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ ఆరోపణలపై సమగ్ర విచారణ జరపాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ డిమాండ్ చేశారు అన్నట్టు. ఇక మరి ఏమైతుందో, ఇక ఇతర కంటెస్టెంట్ ఎవరైతుందో, సో మాకైతే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఏందో, మరి తను ఎందుకు వెళ్ళిపోయిందో కూడా మాకు తెలియదు అన్నట్టు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో అసలు మరి ఏం జరిగిందో పూర్తిగా క్లారిటీ రావాలి. గోదావరిపై బనకచర్ల ముమ్మాటికి అక్రమమే, మాజీ మంత్రి హరీష్ రావు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లనుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆదివారం హైదరాబాద్ లోని తెలంగాణ భవన్ లో ఏర్పాటు చేసిన ఆ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ద్వారా 200 టీఎంసీల గోదావరి జలాలు తరలించుకుపోయేందుకు ఏపీ కుట్ర చేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు అన్నట్టు. వాస్తవానికి మరి నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టి ఆంధ్ర ప్రాంతాన్ని కాపాడడానికి కేంద్రం సిద్ధమైనట్టుగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే నాడు రైతాంగ పరిస్థితి ఏ విధంగా ఉంది, భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు కాబట్టి సో ఏదైతే న్యాయపరంగా జలాల వాటా ఉంటుందో ఆ విధంగా ప్రొసీడ్ అవ్వాలి, కానీ ఇష్టానుసారంగా నీటిని తరలించకపోతే అది కరెక్ట్ కాదన్నట్టు కూడా హరీష్ రావు గారు చెప్తున్నారు. మరి ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు కూడా అర్థం చేసుకోవాలి. సార్ గ్రీన్ ఫీల్డ్ లో స్మాల్ బ్రేక్, జంగారెడ్డిగూడెం ఆంధ్ర తెలంగాణ ఏపీ మధ్య అనుసంధానంలో ఓ మార్గం ఇంకా వెనుకబడి ఉందంటూ బ్రేక్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో రోడ్ల వ్యవస్థ ఈనాడు అన్ని జిల్లాలకి అన్ని రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తాం. గ్రామీణ ప్రాంతాలకి ఏదైతే అన్ని గ్రామాలకి రోడ్లు అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటుందని. మహిళలకు యుద్ధ స్ఫూర్తి లేదు, వారు ఉగ్రవాదులతో పోరాడి ఉండాల్సింది. ఆ పహల్గాం ఘటనపై బీజేపీ ఎంపీ కారు కూతలు, ఆయన వ్యాఖ్యలపై విమర్శలు వెల్లువ అన్నట్టు. మహిళలకు యుద్ధ స్ఫూర్తి లేదంట, వారు ఉగ్రవాదులతో పోరాడి ఉండాల్సిందంటే అన్ని నిర్ణయాలు తీసుకుంటేనే కదా, సరైన నిర్ణయాలతోనే పోరాడాల్సి ఉంటుంది. మరి నువ్వు గన్ను పట్టుకొని పోతే అయిపో, చెప్తున్నావు కదా, గన్ను పట్టుకొని పోయి నిలబడితే ఏర్పడుతుంది, ఎట్లుంటుంది, ఏ విధంగా ప్లాన్గా మనం యుద్ధానికి పాల్గొనాలి అని చెప్పేసి. సో త్రివిధ దళాలను చేసినాయి, టాక్టిక్స్ ప్లే చేసినాయి కదా. ఇప్పుడు మీకు గన్నిచ్చి పంపిస్తా అయిపో, మరి అక్కడ బార్డర్లకి ఏం కొట్లాడుతావో ఎట్లా కొట్లాడుతావో నీకు ఎరకైతుండే. పార్టీ మీ జాగిరా, మీరేమైనా గుత్త పట్టారా, అక్కకు హక్కులు లేవా అన్నట్టు మరి కవితకు అంటుంది. మీరేమైనా గుత్త పట్టారా, అక్కకు హక్కులు లేవా, కవితకు మద్దతుగా సోషల్ మీడియాలో ఆమె సన్నిహితుల పోస్టులు, కవితకు మద్దతుగా సోషల్ మీడియాలో ఆమె స్నేహితుల పోస్టులు. కేటీఆర్ కు కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ విమర్శనాస్త్రాలు, కుట్రలపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నలు. We stand with కవితక్క పేరుతో సర్క్యులేట్. చివరన జై తెలంగాణ, జై కేసీఆర్ నినాదం. 2 రోజులైన కేసీఆర్ నుంచి రాని పిలుపు. అధినేత నిర్ణయంపై బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ. కేసీఆర్ తో కేటీఆర్ భేటీపై ఆసక్తికర చర్చ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఉన్నటువంటి సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే కవితక్క టీం ఉంటారు కదా, సో వాళ్ళు వారి స్నేహితులు, అభిమానులు కానీ, సో పార్టీ ఏమైనా మీ ఒక్కరు జాగిరా, కవితకు హక్కు లేదా అన్నట్టు ఎక్స్ వేదికగా అది ఇదిగా దుమ్ము దుమారం లేపుతుంటారు అనమాట. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ఆయన కుమార్తె కవిత రాసిన లేఖ వ్యవహారం, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయన్న ఆమె వ్యాఖ్యలు ఆ పార్టీలో రోజు రోజుకు మరింత చర్చనీయాంశంగా మారుతున్నాయి. కవితకు మద్దతుగా వాట్సాప్, సామాజిక మాధ్యమాలు పోస్టులు వెలువెత్తున్నాయి అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి ఇది ఏందైతే ఏం కథ నడుస్తుందో లోపల లోపల కానీ ఈనాడు కవితక్క వేరే పార్టీ, నిన్న గంగుల కమలాకర్ అంటున్నాడు, వేరే పార్టీ పెట్టుకుంటే అభిప్రాయాలు ఏం లేవు, ఎవరన్నా పార్టీ పెట్టుకోవచ్చు, దాంట్లో నష్టం జరిగేది ఏముంటుంది, ఎవరి అభిప్రాయాలకు వారు. కానీ ఈనాడు మా బాస్ మాత్రం కేసీఆర్ గారు అన్నట్టు గంగుల కమలాకర్ చెప్పడం జరిగింది. సో ఈనాడు మరి ఏ విధంగా ముందుకెళ్తుంది, ఆ లేఖ ప్రస్తావన ఎందుకు చర్చనీయాంశంగా మారుతుంది, మరి కేసీఆర్ గారు ఏం ఆలోచన చేస్తారో చూసుకోవాలి. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కూర్చొని. ఇక ఇది ప్రజావాణి మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.